హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి హాఫ్ కప్ అంతా నెయ్యి వేసిండాను. నెయ్యి కొంచెం కాగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అంతా గోధుమ రవ్వ తీసుకున్నామండి. మీరు నెయ్యి కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ కప్ అంత నెయ్యి వేసిండానండి. ఈ గోధుమ రవ్వని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. గోధుమ రవ్వ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంతా బాదం సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ఎండు ద్రాక్ష కూడా వేసిండానండి. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం నెయ్యి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అన్ని కాంచినటువంటి పాలు వేసిండానండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకే రెండు కప్పులన్నీ నీళ్లు వేసిండానండి. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అంతా నీళ్ళు వేసిండాను. మీరు కావాలనుకుంటే మొత్తం పాలతోనే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కప్పు పాలు, రెండు కప్పులు నీళ్లు, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అంతా నీళ్ళు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి దీంట్లోకే ఒక ఇలైచి వేసిండానండి. దీంట్లోకే రెండించీలంతా దాల్చిన చెక్క వేసిండానండి. మూడు లవంగాలు వేసిండాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒక ఇలైచిని కచ్చపచ్చగా దంచి దీంట్లో వేసిండానండి. ముక్కాలు కప్ అంతా చక్కెర వేసిండాను. నేనైతే చక్కెర కొంచెం తక్కువ వేసిండానండి. ఎందుకంటే ముందుగానే దీంట్లో నెయ్యి ఎక్కువగా వేసిండాం కదా, ఇంకా చక్కెర కూడా ఎక్కువగా వేస్తే ఎగుటైపోతుంది, తినేదానికి కాదు. అందుకు నేను ముక్కాలు కప్ అంతా చక్కెర వేసిండాను. మీరు కావాలనుకుంటే ఒక కప్ అంతా చక్కెర వేసుకోండి ఫ్రెండ్స్. ఈ చక్కెర బాగా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే నాలుగు కుంకుమ పువ్వును నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్లు వేసిండానండి. కుంకుమ పువ్వ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ ఇలా గట్టిపడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ హల్వా పైన కొద్దిగా గసగసాలతో గార్నిష్ చేస్తున్నానండి. ఇంతేనండి, సింపుల్గా తక్కువ సమయంలో చేసుకునే గోధుమ రవ్వ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.